Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. నేను క్రైస్తవ జీవితంలో అనేక శ్రమలు ఎదురవుతూ ఉంటాయి. ఇలా శ్రమలు వస్తూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఈ శ్రమలను ఇక నేను తట్టుకోలేకపోతున్నాను, ఇక నా వల్ల కాదు ఈ భక్తి చేయడం, నేను ఈ భక్తి చేయలేను అని తీర్మానాలు తీసుకుంటూ ఉంటాం. ఇలాంటి సమయంలో మనం ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా శ్రమలలో మనం ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. యేసయ్య అంటున్నారు, లోకంలో మీకు శ్రమలు వస్తాయి, అయితే మీరు ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారు. కారణం ఏంటి? ఆయన మనతోనే ఉన్నారు కనుక మన ధైర్యాన్ని మనం కాపాడుకోవాలి, మనం ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి. శ్రమలు వస్తున్నప్పుడు ధైర్యం ఎలా వస్తుంది అనుకుంటున్నారా? ఈ ధైర్యం ఎలా వస్తుంది అంటే దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేయాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు, మన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకి ధైర్యం కలుగుతుంది. అందుకే మన జీవితంలో ధైర్యంగా ఉండాలి. మనకు కలుగుతున్న అనేకమైన శ్రమలను చూసి మనం ధైర్యాన్ని కోల్పోతూ ఉంటాం. ధైర్యాన్ని కోల్పోయినప్పుడు ఒక రకమైనటువంటి నిరుత్సాహం, భయం వస్తుంది. చివరికి ఏమీ చేయలేని స్థితిలోకి మనం దిగజారిపోతూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో ఏలియా గారి జీవితంలో ఇలాంటి నిరుత్సాహం, భయము కలిగి, ఇక నాకు ఈ సేవ వద్దు, ఏమీ వద్దు, నేను ఇక బ్రతకను ప్రభువా, నన్ను చంపై అని ప్రార్థన చేశారు. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 4వ వచనం చూస్తే, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసెను. నిజమే, శ్రమలను తట్టుకోలేని శక్తి కానీ బలము కానీ మనలో లేకపోవచ్చు. అయితే దేవుడు మొదట ఈ శ్రమల ద్వారానే వెళ్ళారు. కాబట్టి ఆయన మనతో చెప్తున్న మాట ఏంటంటే, శ్రమలు కలుగుతాయి, ధైర్యంగా ఉండండి అని అంటున్నారు. ప్రియ విశ్వాసి, ఏ శ్రమల ద్వారా నువ్వు నలిగిపోతున్నావు? అయ్యో, నేను ఈ శ్రమలను తట్టుకోలేకపోతున్నాను, నేను చనిపోతే మేలు అని అనుకుంటున్నావా? నా వలన ఇన్ని శ్రమలు అసలు నేను తట్టుకోలేకపోతున్నాను, ఇన్ని శ్రమలు ఇక నేను కనుక ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోతే బాగుంటుంది అని ఆలోచిస్తున్నావా? నేను చనిపోతే ఇంక ఏ సమస్యలు ఉండవు అని అనుకుంటున్నావా? చనిపోతే సమస్యలు తీరవు, కానీ సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి. నిన్ను నమ్ముకున్న వారు ఇంకా సమస్యల్లోకి వెళ్ళిపోతారు. వారిని అన్యాయం చేసిన వాళ్ళమవుతాం. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. మరి ఏం చేయమంటారు అనుకుంటున్నారా? ఈ శ్రమలను నేను భరించలేకపోతున్నాను అని మనం దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేస్తే, ఇలాంటి సమయంలోనే మనం దేవుని వైపు చూస్తూ ఉంటే గనక దేవుడు తప్పకుండా మనకి ధైర్యాన్ని ఇస్తారు. ఎవరికైనా సమస్యలు వచ్చాయనుకోండి, అప్పుడు మనం ఏమంటాం? ఇలాంటి సమయంలోనే మీరు ఇలా ఉంటే ఎలా, ఇలాంటి సమయంలో మీరు ధైర్యంగా ఉండండి అని మనమే చెప్తూ ఉంటాం పక్కన వాళ్ళకి. అయితే అవే సమస్యలు మనకి వస్తే ఆ ధైర్యాన్ని మనం కోల్పోయి ఏదో ఒక మూలను కూర్చుని కన్నీళ్లు విడుస్తూ ఇక నాకు ఈ జీవితమే వద్దు బాబోయ్ అని ఏడుస్తూ ఉంటాం. కొంచెం కాలం ఓర్చుకున్నప్పుడు ఈ శ్రమలన్నిటినీ ఎదుర్కొని జీవించే జీవితం మనకు కలుగుతుంది. అంతవరకు దేవుని యందు విశ్వాసం మనం కోల్పోకూడదు. ఒక గర్భవతిగా ఉన్న సహోదరికి నొప్పులు వస్తున్నాయి అనుకోండి, నెలలు నిండాయని హాస్పిటల్కి తీసుకెళ్లారు. నొప్పుల చేత కన్నీరు విడుస్తూ ఉంటారు. నేను ఈ నొప్పులను భరించలేకపోతున్నాను, నా వల్ల కాదు, ఏదో ఒకటి చేయడని బిగ్గరగా ఏడుస్తూ ఉంటారు. ఇంకొంచెం సేపు ఓర్చుకో అమ్మా, ఇంకొంచెం సేపు ఓర్చుకోమని అంటూ ఉంటారు డాక్టర్స్, నర్సులు. లేదు, నా వల్ల కాదు అని తొందరపడి అక్కడ ఉన్న కత్తో ఏదో ఒకటి తీసేసుకొని ఆ కడుపును కోసేసుకున్నారనుకోండి, అది ఎంత ప్రమాదమో కదా. ఇక ఆమె ప్రసవించాక పుట్టిన బాబుని చూడగానే లేదా పాపను చూడగానే ఆ తల్లి ఎంత సంతోషిస్తుందో, ఆ తల్లి అప్పుడు పడే అంత ఆనందం ఇంకెక్కడ ఆనందాన్ని తను చూడలేదు. అసలు ఆ నొప్పులు, ఆ భారం అంతా కూడా గుర్తుకురావు. అలానే పుట్టిన వారిని చూసినప్పుడు ముఖంలో ఆనందం, సంతోషం మాత్రమే కనబడుతుంది. మనం కూడా ఇంతకాలం ఓర్చుకున్నాం, ఇంకొంచెం కాలం ఓర్చుకుంటే తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు అద్భుతాలను జరిగిస్తారు. ఇక మన జీవితంలో అనుభవించిన సమస్య, శ్రమలు, కన్నీరు ఇవేమీ కూడా ఉండవు. కాబట్టి దిగులు చెందొద్దు, కలవరపడద్దు. ఎన్ని శ్రమలు వస్తూ ఉన్నా ప్రతి విషయంలో ధైర్యంగా జీవించడానికి సహాయపడే దేవుడు మనకు తోడుగా ఉన్నారు అని ఒక గొప్ప విశ్వాసంతో జీవిద్దాం. నిరీక్షణ కలిగి ఉందాం, సంతోషంగా సమాధానంగా జీవిద్దాం. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవును తండ్రి, సమస్యలుగా ఉన్నప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు తండ్రి, ఈ జీవితం ఎందుకు, ఈ జీవితంలో నుండి, ఈ కుటుంబంలో నుండి నేను బయటికి వెళ్ళిపోతే పోతుందేమో అనే ఆలోచన కూడా కొన్నిసార్లు వస్తుంది. దేవా, ధైర్యాన్ని కోల్పోయి తండ్రి చనిపోతే బాగుండన్న ఆలోచనలో కూడా వెళ్ళిపోతున్నాం. దేవా, అలాంటి మా హృదయాలను, పిరికితనం గల మా హృదయాలను, బలహీనమైన మా హృదయాలను తండ్రి మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ధైర్యముతో నింపండి, బలపరచండి. మీ శక్తి చేత దేవా, మీ ఆత్మ తాకిడి చేత తండ్రి మమ్మల్ని బలపరిచి నిలబెట్టమని వేడుకుంటున్నాం. తండ్రి, శ్రమలను మీరు జయించి ఉన్న ప్రకారం మేము కూడా ఆ శ్రమలను జయించగలిగిన అనుభవములోకి మా ప్రార్థన యొక్క శక్తి దేవా, మా యొక్క విశ్వాసము పెంచి మీరు నిలబెట్టమని వేడుకుంటున్నాం.
అయ్యా, ఇదిగో లోకాన్ని జయించేది మా విశ్వాసమే గనక అటువంటి విశ్వాసంతో మేము అడుగు ముందుకు వేయడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ కృప మాకు తోడుగా ఉంచండి. మీ హస్తం మాకు తోడుగా ఉంచండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.